రాష్ట్ర ప్రజలకు కాదు. నేను చెప్పిన సమాధానం జనసేన వారికి. వారు కొంటె ప్రశ్న వేశారు, నేను కొంటె సమాధానం చెప్పాను. అది కూడా మీకు చూపిస్తాను. అర్థమైందా? వాళ్ళు ఏమిచ్చారో నేనేం చెప్పాను సావధానం. నువ్వేం అడిగావు బ్రదర్? ఏమండి, పోలవరం ప్రాజెక్టు గురించి అడిగితే పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్ళి అంటారు ఏంటండి, ఏందండి ఇది అన్యాయం అనే కదా నువ్వు అడిగింది. నిజంగా కూడా చూస్తే అన్యాయం ఉంటుంది. వాళ్ళు ఏం అడిగారు? పోలవరం ఎంతవరకు వచ్చింది, ఎప్పుడు పూర్తి అవుతుందో. ఓకే, బాగుంది. ఒక అరగంట ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడగలవా అంబటి అన్నారు. ఒక అరగంట గంట నన్ను ఎగతాళి చేసే కార్యక్రమం. ఇదే ఎగతాళి చంద్రబాబు నాయుడు చేస్తే నేనేదో అంటే బావురుమని ఏడ్చి వెళ్ళాడు. దానికి ఇంకేమన్నారు చూసావా, కింద ఫోటో ఏం పెట్టారు, ఓ పక్కన నా బొమ్మ పెట్టారు. తర్వాత ఒక చెప్పు తీసుకుని పవన్ కళ్యాణ్ గారు, ఆయన గుర్తుంది కదా చెప్పు, అది పెట్టారు. దీనికి నా సమాధానం, సారీ, దీనికి నా సమాధానం ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, క్లియర్గా చూడండి. ఏమడిగారు వాళ్ళు? చెప్పు చూపించారు, పక్కన నా బొమ్మ వేశారు, పక్కన బొమ్మలు వేశారు. అరగంట గంటలో చెప్పమని ఎగతాళిగా అడిగారు. ఎగతాళిగా అడిగితే నేను చెప్పాను, మీ పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్లి లోపల మేము పూర్తి చేస్తామని వారికి మాత్రమే చెప్పిన సమాధానం తప్ప ఇది రాష్ట్ర ప్రజలకు చెప్పిన సమాధానం కాదని మీరందరూ గమనించాలి. ఇది జన సైనికులు చేసేటటువంటి ఎగతాళికి కొంటె ప్రశ్నలకి ఇచ్చిన సమాధానమే తప్ప మరొకటి కాదు అనే విషయాన్ని దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి, చెప్పండి. అంతేగాని ఇది ఏమండి పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారంటే పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్లి అంటారు ఏంటంటే మీకు ఏమైనా పిచ్చెక్కిందా అంటారు. నా సమాధానం వారికే తప్ప రాష్ట్ర ప్రజలకు కాదనే విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియపరచు.
నాలుగో పెళ్లి చేసుకుంటే ఏమైపోతుంది సార్?
అదేగా వాళ్ళకి చెప్పానే సమాధానం అంటే నువ్వు పవన్ కళ్యాణ్ బ్యాచా కాదుగా, నీకు సంబంధం లేదు, నీకు సంబంధం
కాదు సార్, ఎవరు అడిగితే అది వాళ్ళ బ్యాచ్ అంటే ఎలా
ప్రశ్న అడిగితే కాదు
లేదు,
సార్?
సార్, ప్రశ్న అడిగితే
సార్ ప్రశ్న అడిగితే వాళ్ళ బ్యాచ్ అంటే ఎలాగా?
అది నీకు సమాధానం కాదు.
సార్, మాకు ప్రశ్న అడిగితే అందరినీ గట్టెత్తే ఎలా సార్?
ప్రశ్న అడిగితే బ్యాచ్ అంటే ఎలా సార్?
మీరు ప్రశ్న అడిగితే ఆ బ్యాచ్ అంటే ఎలా సార్ అది?
ప్రశ్న అడిగితే బ్యాచ్ అంటే ఎలా సార్?
ఆగా నువ్వు ఆగదు. అప్పుడు
ప్రశ్న అడిగితే బ్యాచ్ అంటే ఎలా సార్?
ప్రశ్న అడిగితే బ్యాచా కాదబ్బా, నేను అడిగింది నువ్వు ప్రశ్న అడిగితే బ్యాచ్ అంటున్నావు కాదు తమ్ముడు.
బ్యాచ్ అంటున్నారు, ఎవరు ప్రశ్న అంటే ప్రశ్న అడగొద్దా మరి?
ఆ ప్రశ్న అడిగింది ఎవరు, ఏం అడిగారు?
కరెక్టే సార్. ఇప్పుడు నాలుగో పెళ్లి చేసుకోరు ఆయన, బ్యారేజ్ పూర్తవదా సార్?
దానిలో ఆగాదు, దానిలో ఆగు తమ్ముడు, నువ్వు అడుగు ఏం అడిగారు, దానిలో ఏం పెట్టారు చూడు.
నాలుగో పెళ్లి చేసుకోరు, బ్యారేజ్ పూర్తవదా?
దానికి అది నువ్వు పవన్ కళ్యాణ్ బ్యాచ్ అయితే నీకు ఆ సమాధానం చెప్తా.
అదే సార్, నేను ఆంధ్రప్రదేశ్లో పౌరుణ్ణండి.
నువ్వు పవన్ నేను దానికి సమాధానం తమ్ముడు నీకు నేను చెప్తా. అయ్యయ్యో, మీరు నేను చెప్పింది మీరు అర్థం చేసుకోకుండా ఇంకా కొంటిగా ప్రశ్నిస్తే నేను అదే అడుగుతా.
చెప్పండి సార్.
కాదు సార్, మీరు అడిగిన దానికి
నేనేం కొంత కాదు సార్.
నేను చెప్పేది
కన్ఫ్యూజ్ పడుతున్నారు జనాలు కూడా.
నాలుగో కళ్యాణ్ నాలుగో పెళ్లి ఏమన్నా నాలుగో పెళ్లి చేసుకుంటున్నాడు అని సమాచారం ఉందా మంత్రి గారు?
నేను అది దానికి దీనికి సంబంధం లేదయ్యా. నేను అయ్యో మీరు ఆగయ్యా, నేను చెప్పేది మీరు వింటారా? నేను ఈ ప్రశ్నకి సమాధానం చెప్పానయ్యా. మీరు కూడా చెప్పు తీసుకుని అడుగుతున్నారా నన్ను? మీరు కూడా అరగంట గంటలో చెప్పమంటున్నారా? అనట్లేదు కదా. అది మీకు సమాధానం కాదు. మీకు సమాధానం ఇప్పుడు చెబుతా.
అది కాదు సార్.
ఈ చెప్పు తీసుకుని అడిగేవాడికి, పవన్ కళ్యాణ్ బ్యాచ్కి అరగంట గంట నన్ను ఎగతాళి చేస్తూ అడిగేవాడికి నేను చెప్పింది, వాడు పవన్ కళ్యాణ్ శిష్యుడు కాబట్టి, పవన్ కళ్యాణ్ గుర్తు కూడా వేశాడు కాబట్టి వాడికి చెప్పిన సమాధానం నాలుగో పెళ్లి అని. మీకు చెప్పే సమాధానం అడగండి, ఇప్పుడు చెబుతా. వాళ్ళకి సపోర్ట్, దీనికి సపోర్ట్ చేస్తారు మీరు. దీనికి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ అదే సమాధానం.
మాకు పోలవరం కావాలి సార్.
దీనికి సపోర్ట్ ఆగా, నువ్వు ఆగవా, నువ్వు అడిగే మీ దానికి సమాధానం ఈ రకంగా కొంటిగా ప్రశ్నించుకోకుండా మీరు చిత్తశుద్ధిగా ఎప్పుడు పూర్తి చేస్తానని అడిగితే సమాధానం చెప్తా.
ఏమండి ఏంటి పోకపోతున్నాం?
అది సూటికి ఎప్పుడు చెప్పి అడుగుతున్నారు, ఎప్పుడు పూర్తవుతుంది సూటికి ఎప్పుడు?
అది నాలుగో పెళ్లి గీలుగో పెళ్లి అన్నమాట. సూటిగా రైట్.